నమస్తే, welcome to Anudeep channel. ఎవరైతే ఈశావాస్యోపనిషత్ చూడలేదో వాళ్ళు ఖచ్చితంగా ఈశావాస్యోపనిషత్ చూసి ఆ తర్వాత కేనోపనిషత్కి రండి. ఎందుకంటే ఒక ఆర్డర్లో రావాలి. మీరు ఈశావాస్యం చూడకుండా కేనోపనిషత్ చూస్తే మీకు అర్థం కాదు. కాబట్టి ఈశావాస్యోపనిషత్ చూడండి. నా కంప్లీట్ ప్లేలిస్ట్, ఆ ఈశావాస్యోపనిషత్ కంప్లీట్ ప్లేలిస్ట్ నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఈ కేనోపనిషత్లో కూడా part one, part two, part three, part four ఇలా కొన్ని పార్ట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మీరు లైన్గా చూడండి. అలా చూస్తేనే ఇప్పుడు ఈ వీడియో మీకు అర్థమవుతుంది. ఈ వీడియో అనేది కొంచెం ఇంపార్టెంట్. ఈ రానున్న దశోపనిషత్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు నీట్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సిద్ధాంతం, సాధన, సిద్ధి అని మనం మూడు చెప్పుకున్నాం. ఈ సిద్ధాంతం, సాధన, సిద్ధి గురించి మనం ప్రీవియస్ వీడియోలో తెలుసుకుంటూ వచ్చాం. అయితే ఎప్పుడైతే మనం సిద్ధిని పొందుతామో, అంటే ఆ అనుభవాన్ని ఏదైతే ఉందో అది పొందుతామో, అప్పుడు ఈ సిద్ధాంతం కానీ సాధన కానీ అవసరం లేదు. ఇప్పుడు మనం ఎలా అయితే ఒక నదిని దాటుతామో, ఎలాగా ఒక ఒడ్డు నుంచి ఇంకో ఒడ్డుకి పడవ మీద మనం ప్రయాణిస్తూ ఉంటాం. ఆ ఒడ్డుకి చేరిన తర్వాత మనం ఎలా అయితే ఆ పడవను అక్కడనే వదిలేస్తామో, అదేవిధంగా ఈ సిద్ధాంతం నుంచి సిద్ధి వరకు వెళ్ళే మార్గంలో సాధన ఉంటుంది. ఈ సిద్ధి ఎప్పుడైతే నువ్వు పొందుతావో అప్పుడు ఈ సిద్ధాంతం కానీ సాధన కానీ ఇవన్నీ కూడా ఉండవు. నువ్వు ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నంత వరకే ఈ సాధన, ఈ ఉపాసన, ఈ జపతపాలు ఇవన్నీ కూడా నువ్వు ఆత్మస్వరూపాన్ని తెలుసుకునేంత వరకే. అంతవరకు ఇవన్నీ నీకు మార్గాలే కానీ అవే శాశ్వతం కాదు. ఈ సమస్త ప్రపంచము ఆత్మ కాదు. మన ఇంద్రియాలు, మన మనసు ఇవన్నీ కూడా ఆత్మ కాదు అని తెలుసుకున్నాం. ఇవన్నీ కూడా ఆత్మ వల్ల పనిచేస్తున్నాయని తెలుసుకున్నాం. ఒక పదార్థాన్ని నా కంటితో చూసి తెలుసుకుంటున్నా, మనసుతో ఆలోచించి అనుభవించి తెలుసుకుంటున్నా, కరెక్టే. మరి ఈ ఆత్మ చైతన్యం ఎలా తెలుసుకోవాలి? మీరేమో ఇంద్రియాలు మనసులు అన్నీ కొట్టిపారేశారు, ఈ కనిపించేటటువంటి ప్రపంచము కూడా ఆత్మ కాదు అని కొట్టిపారేశారు. మరి ఇప్పుడు ఆత్మస్వరూపాన్ని ఎలా పట్టుకోవాలి? ఇప్పుడు నా ఎదురుగా ఈ మైక్ ఉంది. ఇప్పుడు ఈ మైక్ అనేది రౌండ్గా, పొడవుగా, గుండ్రంగా, పలానా ఈ గుణంతో ఉంది ఈ మైక్, అవునా? ఇప్పుడు నేను ఈ మైక్ ఏదైతే ఉందో ఈ గుణాలతో ఈ మైక్ని చూసి నేను తెలుసుకుంటున్నా. ఇప్పుడు నేను ఈ మైక్ని ఎలా అయితే తెలుసుకున్నానో, మీరు ఆత్మను చైతన్యం అన్నారు, ఆత్మను నేను అనే స్ఫురణ అన్నారు. మరి ఇప్పుడు ఆత్మను చైతన్యం అనేటటువంటి గుణంతో పట్టుకోవచ్చు కదా, అర్థమవుతుందా? ఇప్పుడు ఈ మైక్ ఏదైతే ఉందో ఇది ఈ గుణంతో నేను చూసి తెలుసుకుంటున్నా, కరెక్టే. ఈ మైక్ అనే కాదు, నాకు కనిపించే ఏదైనా సరే. అదేవిధంగా ఆత్మ అనేది చైతన్యం అన్నారు మీరు. మరి ఆ చైతన్యం అనేటటువంటి గుణంతో నేను ఆత్మను పట్టుకోవచ్చు కదా. ఓ అలా అంటావా? సరే, నాకు ఒకటి చెప్పు. ఇప్పుడు చైతన్యం అనేటువంటి గుణంతో నువ్వు పట్టుకుంటా అంటున్నావు. ఇప్పుడు ఆ చైతన్యం అని ఎవరంటున్నారు? అది అంటుందా?
చైతన్యం అని అది చెప్పిందా? లేదు. ఎందుకు చెప్పలేదు? దానికి చైతన్యం లేకనా? కాదు, దానికి చైతన్యం ఉంది. కానీ ఎందుకు చెప్పలేదు? చైతన్యం అని ఎవరంటున్నారు? నువ్వు అంటున్నావు. అది చైతన్యం అని అది చెప్పలేదు. ఎందుకు? ఉన్నది అది ఒక్కటే. ఇప్పుడు నా ఎదురుగా ఎవడన్నా ఉన్నాడనుకో, నేను ఆత్మ చైతన్యాన్ని, నేను ఆత్మస్వరూపాన్ని అని అది చెప్పొచ్చు. నేను ఆత్మ చైతన్యాన్ని అని చెప్పాలి అంటే ఎదురుగా ఎవడో ఒకడు ఉండాలా లేదా? ఆలోచించండి. ఎదురుగా ఎవడన్నా ఒకడు ఉంటేనే అది నేను ఆత్మ చైతన్యాన్ని, నేను ఆత్మస్వరూపాన్ని అని చెప్తుందే గాని అంతా అదే అయినప్పుడు చెప్పదు. నేను ఆత్మస్వరూపాన్ని అని చెప్పడం ఉండదు. కాబట్టి మాట లేదు. అర్థమవుతుందా? మాట లేదు, పోయింది. ఇంకా నేను ఆత్మస్వరూపాన్ని అని నీకు చెప్పాలి అనేటటువంటి సంకల్పం లేదు కాబట్టి మనసు లేదు, పోయినాయి. మాట లేదు, మనసు లేదు, ఏమీ లేవు, అన్నీ ఏమైపోయినాయి? లయమైపోయినాయి. అంటే దాని అర్థం ఏంటి? ఉన్నది నేనొక్కనే, నేనే సమస్తము, ఉన్నది నేనొక్కనే కాబట్టి నాకు నేనేం చెప్పుకుంటారా? కాబట్టి మాట లేదు, ఆలోచన లేదు, మనసు లేదు, ఏమీ లేవు. ఇప్పుడు అర్థమైందా దక్షిణామూర్తి మౌనంగా ఎందుకున్నాడు? మౌనంగా ఎందుకున్నాడంటే ఆయన ఇంద్రియాల్ని మనసుని లయం చేసుకున్నాడు. ఏంది అంతవరకేనా? కాదు. లయం చేసుకున్నాడంటే అర్థం ఏంటి? అరే బాబు, ఉన్నది నేనొక్కనే కాబట్టి నేను ఆత్మ చైతన్యాన్ని అని చెప్పడానికి కూడా ఎవడో ఒకడు ఉండాలి కదా. ఎవడు లేడు కాబట్టి, ఉన్నది నేనే కాబట్టి నేను నా ఆత్మ నేనే ఆత్మ చైతన్యాన్ని ఎవరికి చెప్పుకుంటా? ఎవరికి చెప్పను. అదేవిధంగా నేను ఆత్మ చైతన్యాన్ని నాకు నేను కూడా చెప్పుకోను, నాకు నేను కూడా నేను చెప్పుకోను. కాబట్టి చైతన్యం అనేటటువంటి మాట ఏదైతే మూడు పదాలు ఉన్నాయో అది కూడా ఎగిరిపోయింది. అర్థమవుతుందా? ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో ఆ ఆత్మ చైతన్యం అని ఎవడంటున్నాడు? నువ్వు అంటున్నావు. అది ఆత్మస్వరూపం అని నువ్వు అంటున్నావు. అది అనట్లేదు. అది నేను చైతన్యాన్ని అనదు, నేను ఆత్మస్వరూపాన్ని అని కూడా అనదు, నేను ప్రపంచాన్ని అని కూడా అనదు, ఏది అనదు అది. ఇది ప్రపంచము, అది దేవుడు, అది ఈశ్వరుడు, ఇది ఆత్మ చైతన్యం, ఇది ఆత్మస్వరూపం అని నువ్వంటున్నావు. అది అనట్లేదు. ఎందుకు? అంతా అదే కాబట్టి, ఉన్నది అదొక్కటే కాబట్టి దానికి తెలుసు. కాబట్టి ఒరే బాబు, ఉన్నది నేనే, నేను ఆత్మ చైతన్యాన్ని అని చెప్పుకోవాల్సిన పని లేదు. చూడండి, ఆత్మానుభవం అంటే ఇది. చెప్పాల్సిన పని లేదు కాబట్టి మాట లేదు, చూపించాల్సిన పని లేదు కాబట్టి చూపు లేదు, వినాల్సిన పని లేదు కాబట్టి వినికిడి లేదు, చెప్పాలి అనేటటువంటి ఆలోచన లేదు కాబట్టి మనసు లేదు. ఇంద్రియాలు, మనస్సు ఇవన్నీ కూడా లయం చేసుకోవడం అంటే దాని అర్థం ఏంటి? ఉన్నది నేను మాత్రమే, నా వల్లే ఈ ఇంద్రియాలు మనసు అనేది పనిచేస్తాయి, కానీ అవి నన్ను పట్టుకోలేవు. ఆ ఇంద్రియాలు మనస్సు కూడా ఏంటి? పరిమితమైన దాన్ని చూస్తుందని ప్రీవియస్ వీడియోలో చెప్పానా లేదా? మరి ఈ ఆత్మస్వరూపం అపరిమితం. అపరిమితం కాబట్టి ఈ ఇంద్రియాలు పరిమితమైనదని చూస్తుంది కానీ అపరిమితమైన ఆత్మస్వరూపాన్ని చూడదని చెప్పానా లేదా? కాబట్టి ఎప్పుడైతే నువ్వు సిద్ధిని పొందుతున్నావో, అంటే ఆ అనుభవాన్ని, ఆత్మానుభవాన్ని పొందుతున్నావో, సిద్ధాంతం లేదు, సాధన లేదు, సిద్ధి అనే మాట కూడా లేదు. నేను అనేటటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది, నేను అనే స్ఫురణ ఏదైతే ఉందో అదే తన ఆత్మ చైతన్యం. అది మాత్రమే ఉంటుంది. ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు? జీవ చైతన్యం నుంచి ఆ బ్రహ్మ చైతన్యాన్ని పట్టుకోవాలని చెప్తున్నావు. ఇప్పుడు ఇది జీవ చైతన్యం, అది బ్రహ్మ చైతన్యం అని ఎవరంటున్నారు? నువ్వే కదా. అది అంటుందా? అది అనట్లేదు. అది నేను బ్రహ్మ చైతన్యం అని అనదు, నేను జీవ చైతన్యాన్ని అని కూడా అనదు. ఇప్పుడు గంగా నది ఉంది. ఆ గంగా నది ప్రవహిస్తూ ప్రవహిస్తూ సముద్రంలో కలిసిపోతుందా లేదా? అలా కలిసిపోయినప్పుడు ఇంకా గంగానది అనే మాట ఉండదు ఇంకా. అంటే గంగానది లేదు ఇంకా. అదేమైపోయింది? సముద్రంలో కలిసిపోయింది. అంటే తానే సముద్రంగా అయిపోయింది ఇంకా. తను కూడా సముద్రమే అయిపోయింది. అదేవిధంగా నువ్వు జీవచైతన్యం నుంచి బ్రహ్మ చైతన్యానికి పట్టుకునే సందర్భంలో ఏమవుతుంది? నీ జీవచైతన్యం అనేది ఉండదు ఇంకా. ఉండేది బ్రహ్మ చైతన్యమే. ఆ బ్రహ్మ చైతన్యం మొత్తం సర్వం అదే ఉంటుంది. కాబట్టి నేను బ్రహ్మ చైతన్యాన్ని, నేను జీవచైతన్యాన్ని అని అది చెప్పదు. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, ఆయన సర్వము ప్రకాశింపజేస్తూ ఉన్నాడా లేదా? కానీ భూమి నుంచి చూసేవారికి ఆ సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు అని అనుకుంటున్నాం. కానీ వాస్తవానికి సూర్యుడికి ఉదయము అస్తమయాలు ఉంటాయా? ఉండవు. అది ఎవరికి? భూమి నుంచి చూసేవారికి. అదేవిధంగా నువ్వు అది జీవచైతన్యము, ఇది ఆత్మ చైతన్యము అని నువ్వు అంటున్నావు. బ్రహ్మ చైతన్యం అనట్లేదు. అది ఏమనదు, నేను ఆత్మ చైతన్యాన్ని, నేను బ్రహ్మ చైతన్యాన్ని అని అది అనదు. కాబట్టి ఆ జీవ చైతన్యం, ఆ బ్రహ్మ చైతన్యం అంతా కూడా నువ్వే అని ఎప్పుడైతే గుర్తించావో అప్పుడు ఆ చైతన్యం అనేటువంటి మూడు పదాలు కూడా ఉండవు, ఇంకా ఏమీ ఉండదు. నువ్వు నువ్వుగా ఆ నేను అనే స్ఫురణ ఏదైతే ఉంటుందో అలా కేవలంగా ఆత్మస్వరూపంగా నిలిచిపోతావు. ఇంతటితో మన కేనోపనిషత్తులో మొదటి అధ్యాయం అయిపోయింది. ఈ ఉపనిషత్తులంతా కూడా గురువు శిష్యుడు మధ్య ప్రశ్న సమాధానం ప్రశ్న సమాధానం లాగా గడుస్తూ ఉంటుంది. ఇంతవరకు ఆ గురువు ఏం చేశాడు? శిష్యులకు బోధించాడు. ఈ ఇంద్రియాలు, మనసు, ప్రాణం ఇవన్నీ కూడా ఆత్మను పట్టుకోలేవు, కాబట్టి నువ్వు అంతర్ముఖం చేసి లయం చేసుకో. లయం చేసుకోవడం అంటే అర్థం ఏంటి? నీకు నువ్వుగా ఆత్మస్వరూపంగా చైతన్యంగా ఉండిపో, తెలుసుకో. ఇదంతా కూడా గురువు శిష్యులకి బోధిస్తూ ఉన్నాడు. ఇప్పుడు అందులో ఒక శిష్యుడు, అంటే గురువు బోధించిన జ్ఞానం ఇదంతా విని అర్థం చేసుకొని మననం చేసి ఆ అనుభవం ఏదైతే ఉందో అది పొందుతున్నాడు. అలా పొందిన ఆ శిష్యుడి ముఖం ఎలా ఉంది? సంతృప్తితో ఆనందంగా అలా ఉండిపోయింది. అంటే ఇలా శిష్యుడి ముఖం చూసి ఆ గురువికి సందేహం కలిగింది. ఏంటి, వీడికి నిజంగానే ఆత్మానుభవం కలిగిందా, లేకపోతే నేను చెప్పిందంతా విని కేవలం బుద్ధితః మాత్రమే అర్థం చేసుకొని అప్పటికప్పుడు ఏదో తృప్తి చెందుతున్నాడా? అంటే బుద్ధి స్థాయిలోనే ఆత్మానుభవాన్ని పొందిండా, లేకపోతే బుద్ధికి అతీతంగా నిజమైన ఆత్మానుభవాన్ని పొందుతున్నాడా అనేటటువంటి సందేహం గురువుకి కలిగింది. ఇలా సందేహం కలిగి ఆ గురువు శిష్యునితో ఏమంటున్నాడు? ఇక్కడ మొదలవుతుంది మన రెండో అధ్యాయం. యది మన్యసే సువేదేతి దభ్రమే వాపి నూనాం త్వం వేత్త బ్రహ్మణో రూపం. ఓ శిష్యుడా, నువ్వు నిజంగానే నేను ఆత్మను తెలుసుకున్నాను, బాగా అర్థమైంది నాకు ఆత్మస్వరూపం అని నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు తెలుసుకున్నది కొంచెమే, స్వల్పమే. కాబట్టి నువ్వు ఇంకా విచారణ చేయవలసి ఉంటుంది. మనకి ఇక్కడ డౌట్ వస్తుంది, స్వల్పమే అంటే ఏంటి? నువ్వు పరిమితం చేశావు అని. మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పా, సర్వవ్యాపకమైన ఏదైతే ఆత్మస్వరూపం ఉందో దాన్ని మనము ప్రపంచంగా పరిమితం చేశావు. నువ్వు ప్రపంచాన్నే ఆత్మ అనుకున్నావు అనుకో, నువ్వు ప్రపంచం మేరకే ఆత్మ అనుకుంటున్నావు. సరే కాదు, ఆ ఈశ్వరుడు అనేటటువంటి వాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఏంటి అంటే నువ్వు చెప్పేటటువంటి దేవుళ్ళు, దేవతలు వీళ్ళందరూ కూడా ఏంటి, వాళ్ళకో శరీరం ఉంటుంది, వాళ్ళకో లోకం ఉంటుంది. కాబట్టి వాళ్ళు పరిమితమే. వాళ్ళు ఆది దైవికం కాబట్టి వాళ్ళకి ఎంతైనా పరిమితం చేసేసావు నువ్వు. కాబట్టి నువ్వు అంత మేరకే ఆత్మస్వరూపం అనుకుంటున్నావా? అది స్వల్పమే. కాదు, కింద లోకాలు పైన లోకాలు కూడా మొత్తము కూడా ఆ ఆత్మస్వరూపమే అనుకుంటున్నావా? అది స్వల్పమే. ఆ ఈశ్వరుడు, ఆ విష్ణువు, ఆ దుర్గామాత వీళ్ళందరూ కూడా నామరూపాత్మకమైన జగత్తే. వాళ్ళని కూడా నువ్వు పరిమితం చేసేసావు. మనం ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నాం. కాబట్టి వాళ్ళు కూడా పరిమితమే. అప్పుడు నువ్వు తెలుసుకున్నది స్వల్పమే. కేవలం ఈ బ్రహ్మాండమే కాదు, కొన్ని వందల బ్రహ్మాండాలు వేసుకో, నువ్వు తెలుసుకున్నది స్వల్పమే. కొన్ని లక్షల బ్రహ్మాండాలు వేసుకో, అంత మేరకే నువ్వు పరిమితం చేశావు అంటే దాని అర్థం నువ్వు తెలుసుకున్నది స్వల్పమే. కాబట్టి బాబు, నువ్వు ఏదైతే తెలుసుకుంటున్నావో అదంతా పరిమితమైనదే. నువ్వు ఏదైతే ఇది ఆత్మస్వరూపం, నువ్వు ఏదైతే అది ఆత్మస్వరూపం అని తెలుసుకుంటున్నావో, నువ్వు అప్పుడు ఇది అది అన్నావంటే పరిమితమైందని అర్థమవుతుందా? నువ్వు ఇది అది లేకుంటే అక్కడ ఇక్కడ నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు అంటే పరిమితం చేసేసావనే. ఆత్మస్వరూపం అంటే ఏంటి? నీకు ఈశావాస్యంలో చెప్పాను, అది నీలో ఉంటుంది, సమస్తము ఉంటుంది, అన్ని జంతువులలో ఉంటుంది అని మనం ఈశావాస్యంలో చెప్పుకోలేదా? తదే జతి తన్నై జతి తద్దూరే తద్వంతికి అని ఈశావాస్యంలో చెప్పుకున్నామా లేదా? అంటే అది ఇక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది, సమస్తము ఉంటుంది. దాని అర్థం ఏంటి? నువ్వు ఎంతవరకు నీ ప్రపంచంగానా, నువ్వు ఎంతవరకు ఈ బ్రహ్మాండము, కొన్ని వందల బ్రహ్మాండాలు, కొన్ని లక్షల బ్రహ్మాండాలు వేసుకున్నా అది పరిమితమే. కాబట్టి సర్వవ్యాపకమైన ఆ ఆత్మ చైతన్యానికి ఇవంతా కూడా పరిమితమే. కాబట్టి నువ్వు తెలుసుకున్నది స్వల్పమే. కాబట్టి నువ్వు ఇంకా విచారణ చేయి బాబు అని గురువు శిష్యుడికి చెప్తున్నాడు. ఇలా గురువు శిష్యునితో చెప్పగా ఇప్పుడు శిష్యుడు ఏమనాలి?
ఓ అవునా గురువుగారు, నిజమా? అయితే నేను ఇంకా విచారణ చేస్తాను గురువుగారు అనాలి. కానీ శిష్యుడు అలా అనలేదు. ఎందుకు? ఎందుకంటే వాడు నిజమైన ఆత్మానుభవాన్ని అనుభవిస్తున్నాడు కాబట్టి. మీరు ఇంతవరకు చెప్పినటువంటి ఈ విషయం ఏదైతే ఉందో, ఈ జ్ఞానం ఏదైతే ఉందో, నేను దాన్ని పట్టుకొని మననం చేసి అది అనుభవంలోకి తెచ్చుకున్నాను. ఓ అవునా, నిజమైన ఆత్మానుభవాన్ని పొందావా నువ్వు? సరే చెప్పు నాకు, ఆత్మను తెలుసుకున్నావు నువ్వు ఇంతసేపు? సరే గురుగారు చెప్తా వినండి. నాకు ఆత్మస్వరూపం బాగా తెలిసిందని నేను చెప్పను, అలాగని తెలియదని కూడా నేను చెప్పను. ఒరిని ఇదేందిరా ఇలా మాట్లాడుతున్నావు? అవును గురుగారు, నాకు కలిగిన అనుభవం ఇదే. నాకు ఆత్మ గురించి బాగా తెలిసిపోయిందని నేను చెప్పను, అలాగని తెలియలేదు అని కూడా చెప్పను. ఇదే నా అనుభవం. ఏంటి ఇది నీ అనుభవమా? అవును గురుగారు, ఇదే నా అనుభవం. ఏ మీరు ఆత్మజ్ఞానులు, మీకు తెలీదా ఈ అనుభవం ఏంటో? ఆత్మజ్ఞానం ఏదైతే ఉందో అది ఒకే అనుభవం. అది వంద మందికి కలిగిన, వెయ్యి మందికి కలిగిన అంతమందికి ఉండేటటువంటి అనుభవం ఒకటే. కాబట్టి గురువుగారు, నాకు కలిగిన ఈ అనుభవం ఏదైతే ఉందో అదే మీకు కూడా కలిగిందే. అవును, అది నిజమే. మేము కూడా మా గురువులతో ఇదే మాట అన్నాం. ఆత్మ మాకు తెలుసు అని మేము చెప్పము, తెలియదని చెప్పము. ఎవడైతే ఆత్మస్వరూపాన్ని నేను తెలుసుకున్నా అని అన్నాడా వాడు కపటి. అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆత్మ అనేది తెలిసేది కాదు, అలా అని తెలియదని కాదు. ఇదే అనుభవం. అర్థమవుతుందా? ఎవడైతే ఆత్మజ్ఞాని ఉన్నాడో వాడు ఇదే మాట అంటాడు. కాబట్టి ఆ శిష్యుడు ఏమంటున్నాడు? నాకు తెలుసని నేను చెప్పను, అలా అని తెలియదని నేను చెప్పను. అటు పడితే ఇటు పడుతున్నాడు, ఇటు కొడితే అటు పడుతున్నాడు. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు టెన్నిస్ ఆడుతూ ఉంటాం మనం. వీడేమో ఇటు నుంచి అక్కడికి తన్నుతాడు, వీడేమో ఇటు నుంచి ఇక్కడికి తన్నుతాడు. వీడేమో వీడికి అనుకూలంగా ఆడుకుంటున్నాడు, వాడేమో వాడికి అనుకూలంగా బంతితో ఆడుకుంటున్నాడు. ఇప్పుడు ఆ బంతి అంటుంది, నేను సాక్షి స్వరూపాన్ని, నేను ఇక్కడ ఉంటా అక్కడ ఉంటా, అలాగే ఇద్దరినీ వదలను. ఒకడు ఓడిపోయినా నాకు బాధ లేదు, ఒకడు గెలిచినా నాకు సంతోషం లేదు, నేను కేవలంగా సాక్షిని మాత్రమే అని ఆ బంతి అంటుంది. కాబట్టి నేను తెలుసు అని చెప్పను, తెలియదని చెప్పను, నేను రెండు పట్టుకున్నాను. నాలోనే పాజిటివ్ ఉంది, నాలోనే నెగిటివ్ ఉంది, నాలోనే వెలుగు ఉంది, నాలోనే చీకటి ఉంది. వెలుగుని పట్టుకొని కేవలం చీకటిని వదిలేసేయ్, అది ద్వైతం అనిపించుకుంటుంది. లేదా చీకటిని ఒక్కటే పట్టుకొని వెలుగుని వదిలేసేయ్, అది ద్వైతం అనిపించుకుంటుంది. కాబట్టి ఏం చేయాలి? రెండింటిని పట్టుకోవాలి, అదే అద్వైతం. కాబట్టి ఏదో ఒకటి పట్టుకోవడం ఆత్మానుభవం కాదు. నువ్వు కేవలం తెలుసు అనే మాత్రమే పట్టుకున్నావా, ఆత్మానుభవం కాదు. లేదా నాకు ఆత్మ తెలియదు అని అన్నావా, అది ఆత్మానుభవం కాదు. కాబట్టి నేను తెలుసు అని చెప్పను, తెలియదని చెప్పను, నేను రెండు పట్టుకున్నాను. కాబట్టి అదే అసలైన ఆత్మానుభవం. నాకు ఆత్మ తెలిసింది అని ఎవరైతే డచ్చలు కొడుతున్నాడో వాడు నిజంగా ఆత్మస్వరూపాన్ని తెలుసుకోలేదు. వాడు తెలుసుకున్నది స్వల్పం మాత్రమే, అపరిమితమైన ఆత్మస్వరూపాన్ని వాడు తెలుసుకోలేదు. కాబట్టి నేను ఆత్మను తెలుసు అని చెప్పను, తెలియదని కూడా చెప్పను. ఇదే నా అనుభవం. అసలైన ఆత్మానుభవం అంటే ఇదే. రానున్న మంత్రాలు మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం.